నేను తీసుకుంటున్నా, తింటున్నా, నా స్కూల్ మీద రిమార్క్ అని అవసరం లేదు, కానీ చూసుకోవాలి ఇట్లా ఉంది అని అంతే తప్ప నేను ఏదో అర్జెంట్గా నాకేమవసరం చెప్పు.
ఎగ్స్ మొన్న ఏమి ఇచ్చినట్టున్నా.
ఇయ్యటికి వారం రోజులు ఇచ్చా ఎగ్స్, వారం రోజులు.
గ్రూప్లో పెట్టినా.
శుక్రవారం పెట్టిండు.
ఎప్పుడు ఇచ్చినా ఆయన ఎప్పుడు పెట్టినా భయపడి అప్పుడు. ఒక్కటే ఉంది నాన్న. అది అసలు పేరెంట్స్ అడిగినా లేవనే చెప్తున్నా. మేము ఫ్రీ స్కూల్ కోసమే ఉంచిన ఇవి కూడా. నేను ఫ్రీ స్కూల్ పిల్లల కోసమే ఉంచిన. నేను వేరే వాళ్ళు అడిగినా కూడా ఇయ్య కూడా ఇయ్యలే నేను.
ఇప్పుడు నేను ఏదో చేయాలని నాకు అవసరం లేదు.
కాదు, లలిత ఉంది. నా లలిత గుడ్లు అడిగితే ఏమని చెప్పినా?
ఏదో కాదు నాన్న, ఇప్పుడు అయిపోయింది కదా, సెంటర్ పేరు వచ్చేసింది కదా, ఏదో చేయాలి కదా నాన్న.
లేవని చెప్పిన. సెంటర్ పేరు వస్తుంది కదా, ఇప్పుడు ఏంది అనేది.
టెన్షన్ పడకు, నువ్వు ఎందుకు టెన్షన్ పడుతున్నావు?
టెన్షన్ ఏం లేదు. టెన్షన్ ఏంది? మనం తప్పు పని చేస్తే మనం భయం తప్పు.
చేరు రేపు, చేరు రేపు, కూర్చో చేరు.
మనం పాత స్టాక్ అయ్యలే కదా. వేరే దగ్గర పెట్టాలి, మన దగ్గర పెట్టడం కాదు, వేరే దగ్గర పెట్టాలి.
ఇది ఒక్కటే కాదు, తీసుకుంది ఇక్కడైతే వేరే దగ్గర ఎట్లా పెడతారు మేడం? తీసుకుంది ఇక్కడైతే వేరే దగ్గర ఎట్లా పెడతారు? వేరే వాళ్ళకి ఎందుకు బ్లేమ్ చేస్తారు? ఇప్పుడు మీరు తప్పు చేయట్లేదు అనట్లే నేను వచ్చిన. నా పేరు అభి. ఇక్కడ బంజారా హిల్స్లో మా మిస్సెస్కి ఎగ్స్ వస్తాయి అంగన్వాడీ స్కూల్లో. అయితే నేను 3 డేస్ బ్యాక్ తీసుకెళ్ళిన సాటర్డే రోజు. అయితే ఈరోజు తిందామనేసి ఉడకబెడదామని చూసుకుంటే అన్నీ చాలా పురుగులు ఉన్నాయి అందులో. అవి తినడానికి కూడా మరీ విపరీతంగా ఉన్నాయి, స్మెల్ కూడా చాలా వస్తుంది. నెక్స్ట్ టైం అట్లా రిపీట్ కాకుండా అంగన్వాడీ మేడం వాళ్ళు చూసుకోవాలని చిన్న విన్నపం అంతే.